అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారతీయ రైల్వే రోజు రోజుకు అభివృద్ధి చెందుతోంది. ఇప్పటికీ హై స్పీడ్ రైళ్లను అందుబాటులోకి తీసుకురాగా బుల్లెట్ రైలు ప్రాజెక్టు పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. అయితే భారత్‌కు పోటీగా పాకిస్తాన్ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టును ప్రారంభించాలని యత్నిస్తోంది. తాజాగా నవాజ్ షరీఫ్ లాహోర్ రావల్పిండి బుల్లెట్ రైలును ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రెండు ప్రధాన నగరాల మధ్య ప్రయాణాన్ని ఈ రైలు కేవలం 2.5 గంటలకు తగ్గిస్తుందని భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ రైల్వే వ్యవస్థను సరిగా నిర్వహించలేక ఆపసోపాలు పడుతున్న సమయంలో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టుకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తుందంటూ చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. మరోవైపు పాకిస్తాన్ ప్రజలే దీన్ని విమర్శిస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఇప్పటికీ పెద్ద పెద్ద నగరాల్లో రోడ్లు సరిగా లేవు. రవాణాకు అవసరమైన రోడ్లను సరిచేయకుండా గొప్పలకు బుల్లెట్ ట్రైన్స్ ఎందుకంటూ పాక్ ప్రజలే అసహనంతో ఉన్నట్లు సమాచారం. ఇక అభివృద్ధిలో రాకెట్లా దూసుకుపోతున్న భారత్తో పాకిస్తాన్ పోటీ పడటం అంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవడం లాంటిదే అని నిపుణులు చెబుతున్నారు.